ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముజ్దలిఫా నుండి మినాకు వెళ్లే సమయంలో ఏ సహాబీ రాళ్లు తెచ్చి ఇచ్చారు? ఫజల్ బిన్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు. ఫజల్ బిన్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు ప్రవక్త సల్లల్లాహు ఎన్ని గురకరాళ్ళు ఇచ్చారు? కొన్ని ఉల్లేఖనాల ప్రకారం 7, మరికొన్ని ఉల్లేఖనాల ప్రకారం 70 రాళ్ళు. ముజ్దలిఫా నుండి మినాకు వెళ్లే మార్గంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ప్రాంతంలో వడివడిగా నడవమని ఆదేశించారు? ముహస్సిబ్ ప్రాంతం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మినా చేరుకుని హజ్లోని ఏ కార్యక్రమాన్ని నిర్వహించారు? రమియే జిమార్. రమియే జిమార్ అంటే ఏమిటి? రమీ అంటే విసరడము, రువ్వడము అని అర్థం. జిమార్ అంటే గులకరాళ్ళు. షరీయత్ నిర్వచనం ప్రకారం మినాలో రాళ్లతో చేయబడ్డ స్తంభాలపై గురకరాళ్లు విసిరే ప్రక్రియను రమియే జిమార్ అంటారు. జమ్రాహకు బహువచనం జిమార్, జమ్రాత్.